అందరికీ నమస్కారం అండి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం అనేది మనకు అనాదిగా వస్తున్న ఆచారము. ఇంట్లో ధూపం వేయటం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే పూర్వకాలం నుంచి కూడా ఇంట్లో తప్పకుండా ధూపం వేస్తూ ఉండేవారు. ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కొన్ని విధి విధానాలు పాటిస్తూ ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత ఇంట్లో ఉందని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లో అయితే ఎప్పుడు అన్నం, పప్పు, కూరలు మాడిపోతూ ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. కొంతమంది ఇళ్లలో ఎప్పుడు చెడు వాసన వస్తూ ఉంటుంది. ఎంత అగరబత్తుల దీపం వేసినా కూడా ఆ వాసన పోదు. అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉన్నదని అర్థం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే పిల్లలు చెప్పిన మాట వినకుండా చెడు సావాసాలకు లోనవుతూ ఉంటారో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని ఉంటుంది. ఎవరైతే తల్లిదండ్రులను, పెద్దలను గౌరవిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దరిద్ర దేవత కనుక ఇంట్లో ఉన్నట్లయితే ఏ పని చేసినా కలిసి రాదు. ఇంట్లో ఉండే వ్యక్తులు తమ జీవితం దరిద్ర దేవత ఇంట్లో ఉన్నట్లయితే ఏ పని చేసినా కలిసి రాదు. ఇంట్లో ఉండే వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ పైకి రారు. ఇంట్లో నుంచి దరిద్ర దేవతను బయటికి పంపించాలంటే నెలకొకసారి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇంట్లో ప్రత్యేకమైన ధూపం వెయ్యాలి. ఆ ధూపం ఎలా వెయ్యాలో కూడా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. గుగ్గిలం పొడి, సాంబ్రాణి పొడి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ ఐదు వస్తువులు కలిపి ఇల్లంతా ప్రత్యేకమైన ధూపం వెయ్యాలి. ఇలా నెలకొకసారి శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ చేయటం వల్ల ఇంట్లో ఎంతటి దరిద్ర దేవత ఉన్నా వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే వ్యక్తుల జీవితాలు ప్రశాంతంగా ఉంటాయి. అలాగే జీవితంలో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో పురోభివృద్ధి మొదలవుతుంది. అసలు ఇంట్లోకి దరిద్రదేవత రాకుండా ఉండాలంటే దరిద్రదేవతకు ఇష్టమైన పులుపు, కారము ఉన్న అసలు అసలు ఇంట్లో దరిద్రదేవత రాకుండా ఉండాలంటే దరిద్రదేవతకు ఇష్టమైన పులుపు, కారం ఉండే నిమ్మకాయ, మిరపకాయలు తీసుకొని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కట్టినట్లయితే దరిద్రదేవత ఇంట్లో రాకుండా గుమ్మం దగ్గరే ఉండిపోతుంది. ఆయుర్వేదంలో కూడా ధూపం వేయటానికి చాలా ప్రాముఖ్యత ఉంది. రోజు ఇంట్లో ధూపం వేస్తే శరీరంలో నీరసం తగ్గి నరాలను ఉత్తేజం చేస్తుంది. అనేక మానసిక రుగ్మతలకు సాంబ్రాణి ధూపం మెడిసిన్లా పనిచేస్తుందట.
సాంబ్రాణిని ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియకు, చర్మరోగాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ధూపం వేసినప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. అయితే ఇప్పుడు మార్కెట్లో దొరికే Sambrani నకిలీది అని, నాణ్యత లేని Sambrani కొని ధూపం వేసుకోవటం వల్ల మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. నకిలీ Sambrani ధూపం వల్ల మనుషులకు శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అందువలన ఇంట్లో Sambrani ధూపం వేసుకోవాలనుకున్నప్పుడు నాణ్యమైన సాంబ్రాణినే ఉపయోగించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.